TV నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న తొలి ముఖ్యమంత్రి kcr ఊహించని నిర్ణయమే తీసుకున్నారు. తెలంగాణలో జరుగుతున్న తాజా అంశాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పేరుకుపోయిన ప్రతి అంశాన్ని కూడా ఇక పూర్తి స్థాయిలో తానే పరిష్కరించే దిశగా, దానికి పరిష్కారం చూపించే దిశగా అడుగులు వేయబోతున్నారు kcr. ఇక పూర్తి స్థాయిలో అంటే డిసెంబర్ 3వ తారీఖున ఫలితాలు, 7వ తారీఖున ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 7 నెలల కాలంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పటి వరకు ప్రజలకు చేసిన నష్టమేమైనా ఉందా, లాభమేమైనా ఉందా, లేకపోతే 50-50 ఏం జరిగింది అనే విషయాలపై ఆరా తీస్తున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. పూర్తి స్థాయిలో brs పార్టీకి సంబంధించి సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా తాజా అప్డేట్ అయితే అందుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలలో పూర్తి స్థాయిలో 1.7% ఓటు బ్యాంకుతోని పూర్తి స్థాయిలో అధికారం కోల్పోయిన brs పార్టీ పార్లమెంట్ ఎన్నికలలో కూడా అలాంటి పరిణామాన్ని, అలాంటి పరాభవాన్ని కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపింది. ఇక దానితోడు అంటే పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కార్యకర్తల మోసం ఒక ఎత్తు అయితే, ఇక మరో చోట మూడో అంశం ఎమ్మెల్సీకి సంబంధించి కూడా ఓటమికి సంబంధించిన అంశాన్ని చూస్తాం. ఆ తర్వాత brs పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రులను అధికారులను పంపించి పూర్తి స్థాయిలో ఒత్తిళ్లు చేపించడం కానీ, అక్రమ కేసులు బనాయించడం కానీ, ఎంక్వైరీల పేరుతోని రకరకాలుగా జరిగిన ఎపిసోడ్లన్నీ కూడా చూసాం. ప్రస్తుతం అలాంటి వాటన్నిటికీ తెరపడేలా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ఆ చర్చకు సంబంధించి ఏంటి అంటే kcrకు సంబంధించి భారత రాష్ట్ర సమితి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించి ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు వెళ్తున్నారనే ప్రచారం జరుగుతుంది. కానీ ఊహించని పరిణామం చోటు చేసుకోబోతుంది అంటూ కూడా brs పార్టీ అధినేత నుంచి వస్తున్న సమాచారం. ఇక ప్రజల్లోకి వెళ్లేందుకు kcr పల్లెబాట పేరుతోని ప్రజలతో మమేకం అవడానికి, ప్రజలను కలవడానికి, నేరుగా వారి సమస్యలను ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి, విపక్షంలో అద్భుతమైన పాత్ర పోషించడానికి kcrను మించిన వ్యక్తి లేరు. సో అలాంటి పాత్రనే మరొకసారి పోషించడానికి పూర్తి స్థాయిలో సమావేశమైతే జరుగుతుంది. brs పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఇటు ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్కు వెళ్లి పూర్తి స్థాయిలో kcr ఆదేశాల అనుసారం ఇప్పటి వరకు ఉన్న ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీ మారారు, వారితో పాటుగా ఎంతమంది పార్టీ మారారు, ఎంతమంది ఇప్పుడు మన పార్టీలో ఉన్నారు, మరి ఎంతమంది పార్టీ వీడే అవకాశాలు ఉంటుందనే దాని మీద పూర్తి స్థాయిలో చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఇటు మరోవైపు ఇంకోవైపున ఈడీ దాడులకు సంబంధించిన మరోవైపు ఇంకో చోట భూములకు సంబంధించి ఆక్రమించారని కేసులు బనాయించడం, ఇంకొక చోట అంటే రకరకాలుగా brs పార్టీ అధికారం కోల్పోయినప్పటి నుండి brs పార్టీ ఎమ్మెల్యేల మీద అరోకొరో ఎక్కడో ఒక చోట ఏదో ఒక సాకు చూపించి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో వాళ్ళందరికీ మనోధైర్యాన్ని ఇవ్వడానికి kcr అయితే సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్క నిర్ణయాన్ని కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మొదటగా kcr కు సంబంధించి మొత్తం ఎమ్మెల్యేలకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో అధైర్యపడాల్సిన అవసరం లేదు, ధైర్యం చెప్పిండు. పూర్తి స్థాయిలో రానున్న 2028లో ప్రభుత్వం మనదే, ఇక మనం ఎవరం కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇంకొక అంశం ఏంటంటే ఎమ్మెల్యేలకు సంబంధించి అంటే ఆ kcr పేరుతోనే నేరుగా కూడా kcr పల్లెయాత్ర పేరు మీద కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు అయితే ఒక యాత్ర పెట్టే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది ప్రజా సమస్యల మీద. ఇక మూడో అంశం వచ్చేసి ఆ కేసులకు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఇక పూర్తి స్థాయిలో నేనే రంగంలోకి దిగుతా అంటూ కూడా kcr చెప్పినట్లుగా తెలుస్తుంది. brs పార్టీ నుండి అంటే 39 మంది ఎమ్మెల్యేలు ఉండి దాంట్లో ఒకటి కంటోన్మెంట్కు సంబంధించిన ఎమ్మెల్యే చనిపోవడంతో అక్కడ స్థానంలో కాంగ్రెస్ గెలుపొందడం, మొత్తం 38 మందికి సంబంధించి కూడా ప్రస్తుతం పార్టీలో ఉన్నారు. వీళ్ళు ప్రధానంగా కూడా కడియం శ్రీహరి ఆ పార్టీ మారిన అంశం కానీ, దాంతో పాటుగా పోచారం కానీ, ఇక వీరితో పాటుగా పూర్తి స్థాయిలో మొన్న సంజయ్ కానీ, ఇలా కొంతమంది పార్టీని అయితే వీడిన దానం నాగేందర్ కానీ వీళ్ళైతే పార్టీ మారిన పరిస్థితి కనబడుతుంది. అయితే పార్టీ మారనోళ్ళేమో పార్టీ మారితే బాగుండనే ఆలోచన పోగొట్టుకొని మేము kcrతోనే ఉంటాం, kcrతోనే చివరి వరకు మా ప్రయాణం కొనసాగుతుంది అంటూ కొంతమంది వాదిస్తూ ఉంటే, ఇంకొంతమంది పూర్తి స్థాయిలో ఇటు కడియం కానీ లేకపోతే పార్టీ వీడిన వాళ్ళందరూ కూడా ఆ పూర్తి స్థాయిలో brs పార్టీ మీద ఏదో ఒక ఆరోపణ చేసి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చూసాం. అయితే brs పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించి కొంతమందికి పదవులను ఆఫర్ చూపించి, కొంతమందికి డబ్బులను ఆఫర్ చూపించి, కొంతమందికి కాంట్రాక్ట్ ఆఫర్లు చూపించి, ఇంకొంతమందికి రకరకాలుగా వాళ్ళ మీద ఉన్న కేసులు కానీ వాళ్ళకి సంబంధించిన వాటిని అన్నింటినీ కూడా తొలగిస్తాం, భవిష్యత్తులో మీకు మంచి ప్రాధాన్యత కల్పిస్తామంటూ రేవంత్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలను వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు kcr మీటింగ్ అటెండ్ అయిన వాళ్ళందరూ కూడా ఒకటే అంశాన్ని చెప్తూ వచ్చారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో తెలంగాణ అంటేనే kcr, kcr అంటేనే brs పార్టీ అయినా టీఆర్ఎస్ పార్టీ అయినా ఈ పార్టీకి సంబంధించి ప్రజల్లోకి పూర్తిగా వెళ్లే ప్రయత్నం అయితే చేయబోతుంది. ఎందుకు kcr ప్రజల్లోకి వెళ్ళాలి, kcr ప్రజల్లోకి వెళ్లాల్సిన అవసరం ఏంటి అంటే ఇప్పుడు kcr పేరుతోని పల్లె ప్రగతి పల్లె యాత్ర పెడితే దీనివల్ల తెలంగాణ ప్రాంత బిడ్డలకు అందరికీ కూడా లాభం చేకూరుతుంది. ఎలా అంటే సోషల్ మీడియాలో కనీసం ఒక ట్వీట్ చేస్తే ఆ ట్వీట్కు సంబంధించి కూడా షేర్ చేస్తే కేసులు నమోదవుతున్న పరిస్థితి. నాకు తెలిసి భారత రాజ్యాంగం అమల్లో ఉందా, లేకపోతే పోలీసు వ్యవస్థకు సంబంధించిన సొంత రాజ్యాంగం ఏమైనా అమల్లో ఉందా, లేకపోతే రాజకీయ నాయకుల సంబంధించిన రాజ్యాంగం ఏదైనా అమల్లో ఉందా అనేది ఒక అంశంగా మారిపోతున్నది. సో ఈ కేసులకు సంబంధించిన పంచాయతీని ఎవరెవరైతే ప్రశ్నిస్తున్నారో, ఎవరెవరైతే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారో, ఎవరెవరి మీదనైతే అక్రమ కేసులు బనాయిస్తున్నారో, ఎవరెవరి మీద అయితే అవుతున్నారో వాళ్లకు భరోసాని ఇవ్వబోతుండు kcr. ఇక పల్లెల్లోకి వెళ్లాల్సిన అవసరం ఏంటంటే మీ అందరికీ గుర్తుండాలి, గతంలో kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి, పండుగల పూట ఊరుకు పోతే ఆ ఊళ్ళల్లో ఆనందం అంతా ఇంతా కాదు. ఆ ముళ్ళ కంపలతోని వెళ్ళడానికి కూడా నానా ఇబ్బందులు పడే పల్లెలను కాస్త ఆ శుభ్రమైన వాతావరణంలో మంచి మంచి రోడ్లేసి ఆహ్లాదకరమైన అంటే హరితహారం పేరుతోని మంచి మొక్కలు నాటి అద్భుతంగా తయారు చేసింది kcr. ఇప్పుడు పల్లెలలో ఏంది అంటే ఇప్పటికే మనం కరెంటు కష్టాలు ఎదుర్కొంటున్నాం. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల కరెంటు కష్టాలు వస్తున్నాయి. తాగునీటి సమస్య అట్లనే ఉంది, దాంతోపాటు సాగునీటి సమస్య అట్లనే ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ముఖ్యంగా కూడా యువతకు సంబంధించి 40 లక్షల మంది నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ నిరుద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం ఎన్ని లక్షల ఉద్యోగాలను ఫిలప్ చేసింది, ఇప్పటి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దాన ప్రకారం ఎందుకు చేయలేకపోతుంది అనేది ఈ కరెంటు కష్టాలు kcr ఉన్నప్పుడు నిరంతరాయంగా కూడా 24 గంటల కరెంటు ఎట్లుండే, ఈరోజు పరిస్థితి ఏంది అనే దాని మీద వివరించబోతుంది. ఇంకోటి ఏంది అంటే మిషన్ భగీరథ కింద నీళ్లు ఏ విధంగా వచ్చాయి, ఇది ఈ రోజు పరిస్థితి ఏది, అదేవిధంగా కాల్వల ద్వారా నీళ్లు ఎట్లుండే, ఈ రోజు పరిస్థితి ఏంటి అనే విషయాన్ని గురించి పల్లెల్లోకి వెళ్ళి నేరుగా కూడా రచ్చబండ కార్యక్రమం లాంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రజలతో మమేకం కాబోతున్నాడు kcr. ఇక ఇది పోతే దీనితో పాటు ఇక పట్టణ ప్రాంతానికి సంబంధించి కూడా, ఇక మరీ ముఖ్యంగా పట్టణ ప్రాంతానికి సంబంధించి అనేక హబ్బులకు సంబంధించి టీ హబ్ కానీ, లేకపోతే ఇతరత్ర పరిశ్రమలు కానీ, వాణిజ్య కానీ, వ్యాపార రంగాలకు సంబంధించి అనేక పరిశ్రమలు కూడా తెలంగాణలో అడుగుపెట్టిన పరిస్థితి కనబడ్డాయి. సో వాటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉంది, ఎట్లుంది అనేది కూడా ఈనాడు మనం ఆ రోజు ఏ విధంగా అద్భుతంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో పట్టణాలన్నింటినీ కూడా ఏ విధంగా చేసుకున్నాం, ఇప్పుడు ఎలా ఉంది అనే అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తారు. ఇక ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఏ నేతనైనా ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఇక్కడ నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటూ ఒక పార్టీ మీద గెలిచి ఇంకో పార్టీలోకి మారుతున్న వారందరికీ కూడా ఇక ముక్కుతాడేయబోతున్నాడు kcr. ఎవరైతే పార్టీ వీడిలో వారి యొక్క భవిష్యత్తులో వారి యొక్క అదృష్టం కాదు, దరిద్రం ఎట్లుంటుందో వాళ్ళు ఊహించలేని పరిస్థితి ఉంటుంది. kcr నిర్ణయం వెనుక చాలా వ్యూహాలు చేస్తున్నాడు kcr. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత ఏ విధంగానైతే అసెంబ్లీ కానీ, పార్లమెంట్ కానీ, మండలి కానీ ఈ విధంగా ఉంటారో, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే that is KCR. KCR ఏం చేస్తాడు అంటే ఇప్పుడు పల్లెలు కానీ పట్టణాలు కానీ పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా కూడా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ కూడా ఇక్కడ ముఖ్యంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో ఈ 6 గ్యారంటీల పంచాయతీ ఏంది, ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఎట్లున్నాయి, ఆ 6 గ్యారంటీలు ప్రజలలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది, ఈ 6 గ్యారంటీల వల్ల మనం నష్టం ఏ విధంగా పోతున్నాం, ఈ 6 గ్యారంటీలకు సంబంధించి ఎంత బడ్జెట్ కావాల్సి వస్తుంది, ఈ హామీలను ఎందుకు నెరవేర్చలేకపోయింది, 100 రోజులు అని చెప్పి ఎందుకు ప్రజల్ని మోసం చేసింది, దాంతోపాటు పెట్టుబడి సాయం గత ప్రభుత్వం అంటే kcr ప్రభుత్వం ఎట్లుండే, దాంతోపాటు రైతు బీమా ఎట్లుండే, లేకపోతే కళ్యాణ లక్ష్మి ఎట్లిచ్చేది, దాంతోపాటు ఇతర పథకాలన్నీ ఎట్లుండే, ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటూ పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అయితే kcr రాబోతున్నాడు. kcr ప్రధానంగా కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఎమ్మెల్యేలు పోతే పోని, kcr తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల మందిలో అద్భుతమైన లీడర్లను తయారు చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. అలాంటి kcr భవిష్యత్తులో కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ప్రజల కోసం ఉండే kcr పల్లెయాత్ర షురూ చేయడానికైతే సిద్ధమవుతున్న పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీంట్లో భాగంగా kcr ఈరోజు ప్రధానంగా కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో నిర్వహించిన ఈ సమావేశంలో ఇటు పార్లమెంట్ అభ్యర్థులు కానీ లేదా అసెంబ్లీ అభ్యర్థులు కానీ కీలకమైన నేతలందరికీ కూడా కలిసి వారితో సమావేశం అవ్వడానికి ప్రధానమైన కారణాలని, పార్టీ మారినంత మాత్రాన ఈరోజు వాళ్ళ యొక్క స్వార్థ రాజకీయాల కోసం పార్టీ మారొచ్చు, కానీ భవిష్యత్తులో అదే ప్రజలు వాళ్ళను ఓడగొడతారు. kcr అనే బొమ్మతోని గెలిచిన వ్యక్తులందరూ కూడా రేపు భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయో కూడా చూడొచ్చు. కానీ kcr వ్యూహాలు మాత్రం పదునైన వ్యూహాలు ఉంటాయి. సింహం సైలెంట్గా లేదు, వెనకడుగు వేయలేదు. kcr చాలా వ్యూహాత్మకమైన అడుగులు వేస్తున్నారు. వ్యూహాత్మకమైన అడుగులతో పాటు కవిత కూడా ఇక నేడో రేపో కవిత కూడా జైలు నుంచి రిలీజ్ కాబోతున్నారు. దానికి సంబంధించి లిక్కర్ స్కామ్ నుంచి బయటికి రాబోతున్నారు. దానికి సంబంధించిన ఎపిసోడ్ ఇక క్లోజ్ కాబోతుంది. ఇక దాంతో పాటు kcr నేరుగా రంగంలోకి దిగే అవకాశాలు ఉంటాయి. ఇన్ని రోజుల వరకు ఓ పక్కన పార్లమెంట్ ఎన్నికల కోసం వేచి చూశారు, దాంతో పాటు ఫలితాలు, అటు ప్రభుత్వానికి సంబంధించి ప్రమాణ స్వీకారోత్సవం, ఇవన్నీ కూడా kcr చూసిన పరిస్థితి కనబడుతుంది. సో వీటన్నింటినీ పూర్తి స్థాయిలో ఏ విధంగా అంచనా వేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక ప్రజలతో మమేకం అవడానికి kcr ఇక ఉన్నన్ని రోజులు పూర్తిగా ప్రజల్లో ఉండడానికైతే సందిగ్ధత అయిపోయింది. ఇక kcr ప్రజలతోనే ఉంటాడు, ప్రజల కోసం అయితే పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నట్లుగానైతే తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికోసం అంటే kcr పల్లె యాత్ర బాగుంటుందా, లేకపోతే ఇంకేమైనా బస్సు యాత్ర పెడదామా, లేకపోతే ప్రజలతో ప్రతి ఒక్కరోజు ఒక మండలంలో కానీ లేదా ఒక నియోజకవర్గంలో ఉంటూ పూర్తి స్థాయిలో ప్రజలతో మమేకమవుతూ ప్రజలతో ఉందామనే కోణంలో kcr అయితే వెళ్ళబోతున్నాడు. చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా తెలంగాణ గుండె చప్పుడుగా తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేయడానికి kcr అయితే సన్నద్ధమవుతున్నట్టుగా ఇప్పటికే అక్కడికి వచ్చిన ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన నేతలందరికీ కూడా చాలా క్లియర్ కట్గా చెప్పినట్టుగా తెలుస్తుంది. మనం ఇక ప్రజలతో ఉందాం, మన తప్పప్పులు అన్నింటినీ కూడా బేరోజు వేసుకున్నాం, వాస్తవాలు ఏంటో మనం కూడా గ్రహించాం, ఇక ప్రజలతో మమేకమవుదాం, ఉన్నంతకాలం ప్రజలతోనే ఉందామంటూ కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది.